అయ్యా, ఒక నెలని టమాటా ఏనుగులు టమాటా చెట్లపైకి వస్తున్నాయి, పల్లిపైకి అడవి జంతువులు మాత్రం వస్తున్నాయి. ట్యాంకీ పైన పట్ట వేసినాం, పట్ట వేసినా కూడా మేము కాపుదారు ఉన్నాము.
దాదాపుగా ఒక నెల రోజులుగా తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలంలో తిష్టవేసి పంటలపై దాడులు కొనసాగిస్తున్న గజరాజుల గుంపు మళ్ళీ గత రాత్రి చిన్నగొట్టిగల్లు మండలం దిగువూరు గ్రామ పంచాయతీ పరిధిలోని కృష్ణాకి చెందిన టమోటా పంటను తొక్కి తిని ధ్వంసం చేశాయి. ఆయన రాత్రి వేళ ఒక టెంటులా వేసి అక్కడే కాపలా ఉన్నా ఎప్పుడు వచ్చాయో ఏమో కానీ ఆ టమాటా పంటపై దాడి చేసి ఆయనకు తీరని కష్ట నష్టాలు పాలు చేశాయి. ఇప్పుడు గజరాజులు చేస్తున్న దాడులు పంట పొలాలపై కాదు, ఆ రైతుల ఆర్థిక పరిస్థితిపై, ఆ రైతుల ఎదుగుదలపై, ఆ రైతుల మానసిక పరిస్థితిపై. ఎంతో కష్ట నష్టాలతో అప్పో సొప్పో చేసి పంటలు పండిస్తుంటే ఈ ఎక్కడి నుంచి వచ్చాయేమో కానీ వారి జీవితంలో ఊహించిన విధంగా ఆ రైతులు పడుతున్న కష్టాలు వారి మాటలను విందాం పదండి.
నమస్తేనా.
చెప్పండి.
ఇదే మంది దిగువూరు చిన్నగొట్టిగల్లు మండలం గాండ్లపల్లి రైతు టమాటా తోట సాగు చేస్తున్నాడు. ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి టమాటా తోట సాగు చేస్తున్నాడు.
నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు అట్లా చేశారు రైతు. అయితే ఈ ఏనుగుల బెడద అనేది మాకు తీరని లోటుగా మిగిలిపోతా ఉంది.
మళ్ళీ వచ్చినాయా?
మళ్ళీ రాత్రి వచ్చింది.
ఏనుగు.
సో ఈ పంట నష్టం ఎట్లా ఏం జరిగింది అనేది మనం ఒకసారి ఆ రైతునే మాట్లాడండి, డీటెయిల్స్ చెప్తారు.
చెప్పమనండి.
మా మాట్లాడండి, పేరు చెప్పు.
నా నమస్కారం అన్నా,
చెప్పండి.
నా పేరు టమేల కృష్ణమూర్తి, గాండ్లపల్లి,
చిన్నగొట్టిగల్లు మండలం,
చిన్నగుడి మండలం, తిరుపతి జిల్లా. అయ్యా, మాకు నెల నుండి తొక్కని చోటు లేదు. మూడు ఎకరాల్లో ట్యాంకి పైన పట్టేసి కావలి ఉన్నాము. ఇరవై నిమిషాలు యామారం లోపల రాత్రి ఇచ్చి జబ్జాడు చేసేసింది. మళ్ళీ టమాటా
అన్నీ వచ్చేసినాయా? ఏనుగులు అన్నీ వస్తున్నాయా? కొన్ని వచ్చినాయా?
ఒకటే పదకొండు, ఒక ఏను పదకొండు అడుగులు హైట్ ఉంది.
ఒకే ఏనుగు.
ఏ పక్క యామారతం నాన్నే సర్వనాశనం చేసేసింది. ఎక్కు తొక్కి మొత్తం మొత్తం తినేసింది.
చాలా కష్టంగా మారిపోతా ఉన్నాయి ఏనుగులతో.
మాకు అసలు పెట్టుబడి ఎట్టా, మందులు గిట్లో డబ్బులు కట్టేది ఎట్టా, మా కూలీలకు కూడా డబ్బులు రావడం లేదు. దయించి దయించి పవన్ కళ్యాణ్ దగ్గరికి చేరితే ఆయన ఏదన్నా మాకు పెట్టుబడులకు అన్న మళ్ళా సౌకర్యిస్తాడా? నా కింద ముప్పై మంది లేబర్ ఉన్నారు, వాళ్ళని ఏం చేసేది, మేము బతికేది ఎట్టా?
చాలా కష్టంగా అయిపోతుంది ఇది.
ఇరవై ఏడు ఎకరాలు మేము లిస్టు రాసి పెట్టినాము. ఇప్పుడు తొక్కిండే తోటలు దేవరకొండ కానింటి దిగువూరు ఎగవూరు ఇరవై ఏడు ఎకరాలు దొక్కేసినాయి ఇప్పటికి.
అంత నష్టం చేస్తున్నాడు ఆయన.
కాకపోతే ఈ సమాచారం గవర్నమెంట్ వాళ్ళు కొంచెం చూసి ఈ చెడిపోయిన రైతులకి అందరికీ కూడా ఏదో రకంగా ఒక
అవును,
పదివేలు ఇస్తారు.
న్యాయం చేయాలి వాళ్ళు.
న్యాయం చేస్తే అందరు రైతులు కొంచెంలో కొంచెమైనా బాగుపడతారు, గట్టకేస్తారు.
అవును, గడ్డకు వస్తారు.
లేదంటే ఈ అప్పుల బాధల్లో ఎంతమంది రైతులు ఏ విధంగా అయిపోతారు అనేది మనం ఊహించిన కూడా కాదు. అటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఈ గ్రామాలలో ఉంది.
అవును.
నమస్కారము, నా పేరు కృష్ణమూర్తి, గాండ్లపల్లి దిగువ గ్రామము, చిన్నగొట్టిగల్లు మండలం, తిరుపతి జిల్లా. అయ్యా, ఒక నెలని టమాటా ఏనుగులు టమాటా చెట్లపైకి వస్తున్నాయి, పల్లిపైకి అడవి జంతువులు మాత్రం వస్తున్నాయి. ట్యాంకీ పైన పట్ట వేసిన పట్ట వేసినా కూడా మేము కాపుదారు ఉన్న మమ్మల్ని కాదనేసి దూరి మనసులో చంపేదానికి వచ్చి మా నా పైకి దూరి టమాటా పందిలు వేసిన పందిలి టమాటా పట్టేసి తోసేసి రోజు వచ్చి తిని పోతుండాయి. అయ్యా పవన్ కళ్యాణ్ కళ్యాణి మమ్మల్ని వచ్చి రచించకపోతే మేము బాగుపడలేము. ఐదు లక్షలు ఖర్చు పెట్టినాము, దానిపైన అప్పు చేసి పెట్టినాము, ఎరువులు అంగిట్లు అంత అప్పు ఇచ్చారు. మేము ఆ అప్పులు ఎట్టకట్టుకోవాలా అయ్యా? నమస్కారం ఇచ్చి నమస్కారం ఇచ్చి మమ్మల్ని ఖండించే అయ్యా పవన్ రచించకపోతే వస్తుంది.